అందరికీ మా అమ్మ ఊర్లో గ్రామదేవత ఉత్సవం అండి, కోటమ్మ తల్లిది. భలే చేస్తారండి అసలు ప్రతిసారి. ఇది చూసారా, నిమ్మకాయల మాల అన్నీ వేసి అసలు అమ్మ ఎప్పుడు దేదీప్యమానంగా పెద్ద కళ్ళతో బాగా వెలిగిపోతూ ఉంటారండి. కానీ శనివారం ఆదివారం మాత్రం ఇంకా భలే చేశారండి ఉత్సవం కాబట్టి. ఊరేగింపండి, ఊరేగింపు అప్పుడైతే ఇంకా అసలు చెప్పలే, ఫోటో తీయడానికి కూడా రావట్లేదు, అందరూ అడ్డాలు వచ్చేసారు అసలు. అది చూడండి గ్రామోత్సవం ముందు ఒక పక్క డీజే బాక్స్ పెట్టి నా సావరంగా డ్యాన్స్లే డ్యాన్స్లు, వాళ్ళు ఒక పక్క డ్యాన్స్లు, ఒక పక్క మేమేమో కొబ్బరికాయ అవి ఇస్తే అమ్మకు కొట్టేసి హారతి ఇచ్చి మాకు అది తిరిగి ఇవ్వడాలు అవన్నీ అండి. తర్వాత ఏం చేస్తామంటే ఒక్కొక్కళ్ళ ఇంటి దగ్గర అక్కడ ముగ్గేసేస్తామండి. మా వాకిట్లో వెళ్తుంటే ఒకవేళ అమ్మవారు ఆడంతా కడిగేసి ముగ్గులు వేసేస్తాము. అసలు భలే ఉంటుందండి. అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి జాలీగా వెళ్ళిపోయామండి. పొద్దున్న వెళ్ళాం, సాయంత్రం వచ్చాం. మా అమ్మ రాలేదు, మేమందరం వెళ్ళాం. వెళ్ళి బాగా అవి ఇవి కొనుక్కునేసి భలే వచ్చామండి. ఏదైనా కానీ గ్రామదేవత ఉత్సవం అంటే మాత్రం భలే ఉంటుంది. ఆ ముందు పోతున్నారు సార్ అవి వచ్చేసి పోతురాజు స్వామి అండి. పోతురాజు స్వామి కూడా చాలా ఇంపార్టెంట్ అండి గ్రామదేవతకి. ఇంకా ఈయన గురించి చాలా స్టోరీ ఉందండి, నేను తర్వాత మీకు వీడియోలో వివరంగా చెప్తానండి. చూడండి అసలు ఎంత బాగుందో అసలు ఉత్సవం అనేది చాలా బాగా చేశారండి. నాకు అంటే కొద్దిగా తీయడానికి రాలేదు. చూసారు ఎంత బాగా చేశారు, భలే చేశారు. ఆ తప్పెట్లు తాళాలు ఆ హోరు హోరునుండిందండి. అది మొత్తం పెడితే మీకు ఏమీ అర్థం కాదు, అందుకే నేను వాయిస్ అదంతా పెట్టలేకపోయానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి.